హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వియాన్ అన్న మాటలు విన్న అనీషకి ఏదో తెలియని భయం గుండెల్లో మొదలైంది. ఆమె శరీరం అంతా చెమటలు పట్టేగా, ఇంత చిన్న తప్పుకే ఆమెకి అంత పెద్ద శిక్ష వేస్తే మరి నేను చేస్తున్న దంతా ఇతనికి తెలిస్తే నన్ను జీవితంలో క్షమిస్తాడా? అసలు నేను ఎవరో, ఎందుకు ఇతని ఇంట్లో అడుగు పెట్టానో తెలిసిన రోజు నన్ను బ్రతకనిస్తాడా అని మనసులో అనుకుంటూ ఉంది అనీష. ఆమె అలా ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటి చేయవలసిన వర్క్ మానేసి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్లున్నావు? నీకు అంతగా ఆలోచనలు ఉంటే నువ్వు కూడా ఒక ఒక రిజైన్ లెటర్ ఇచ్చి ఇంటికి వెళ్ళి కూర్చుని తాయితీగా ఆలోచించుకో. అంతే తప్ప నా ఆఫీస్లో చేయవలసిన వర్క్ మానేసి ఇలా మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అన్నట్లు ఉంటే అస్సలు ఊరుకునేది లేదు అంటూ సీరియస్గా చెప్పాడు వియాన్. ఆ మాటతో అదిరిపడి, సారీ సార్, నేను మీ డైలీ షెడ్యూల్ చెప్పడానికి వచ్చాను అని అంటూ తన పనిలో తను పడిపోయింది అనీషా. తన గదిలో దిగులుగా కూర్చుని ఉంది వనజ. అప్పుడే ఆమె దగ్గరికి భోజనం ప్లేట్ పట్టుకుని వచ్చింది కాత్యాయని. కళ్ళల్లోంచి నీళ్లు కారుతూ ఉండగా శూన్యంలోకి చూస్తూ ఉన్న వనజని చూసి, పాపం వియాన్ అన్న మాటలకి చాలా బాధపడుతున్నట్లుంది. వాడైనా సరే ముందు వెనక ఆలోచించకుండా ఏది నోటికి వస్తే అదే మాట్లాడేస్తాడు అని అనుకుంటూ వనజ అంటూ చిన్నగా పిలిచింది ఆమె. ఆ పిలుపు వినిపించడంతో కళ్ళల్లో ఉన్న నీళ్లు కంగారుగా తుడుచుకుని, హా అక్క అంటూ కూర్చున్న దగ్గర నుంచి పైకి లేచి, ఏంటి ఇలా వచ్చావు? పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అని అంటూ అడిగింది వనజ. ప్రేమగా ఆమె చెంపపై తన చేతిని వేసి నిమురుతూ, ఏంటి వియాన్ అన్న మాటలకి బాధపడుతున్నావా అంటూ అడిగింది కాత్యాయని. చిచి, అలాంటిదేమీ లేదక్క. అయినా వాడికి అనడము అలవాటే, నాకు పడడము అలవాటే కదా. చెప్పాలి అంటే వాడు అన్నదానిలో కూడా నిజం ఉంది. కళ్ళ కన్న తల్లినైనా నేనే వాడి పుట్టినరోజు మర్చిపోవడం అన్నది అంత చిన్న విషయం కాదు కదా. పాపం వాడు ఎంత ఎదురు చేసి ఉంటాడో ఏంటో, నేను ఫోన్ చేసి విష్ చేస్తాను అని. కానీ ఇక్కడ నేను ఉన్న పరిస్థితి ఏంటో, వాడికి కాల్ చేయలేనందుకు నేనెంత బాధపడ్డానో వాడికి తెలియదు కదా అంది వనజ. తెలియనప్పుడు తెలిసేలా చెప్పాలి. కానీ ఇలా భోజనం చేయడం మానేసి బాధపడుతూ కూర్చోవడం ఏంటి? వాడు వచ్చాక వాడితో నేను మాట్లాడతాను, కానీ ముందు నువ్వు భోజనం చేయి అంటూ తను తెచ్చిన ప్లేట్లోని భోజనం ప్రేమగా వనజకి తినిపిస్తూ ఉంది కాత్యాయని. ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న ప్రేమను చూస్తూ ఉంటే ఎప్పుడో తనను వదిలేసి వెళ్ళిపోయిన తన తల్లి గుర్తు రావడంతో కాదు అనలేక ఆమె పెట్టింది తింటూ ఉంది వనజ. అలా ఆమె భోజనం చేయడం కంప్లీట్ అవుతుంది అనగా కాత్యాయని అంటూ వినిపించింది హాల్ నుంచి గిరిధర్ వాయిస్. ఆ గొంతు విని, ఏంటి ఈరోజు మీ బావగారు ఎంత ఎర్లీగా వచ్చారు? ఇప్పుడు ఆయన ఎప్పుడు ఆయన వచ్చేసరికి నైట్ పదైపోతుంది కదా అంటూ అయోమయంగా అడిగింది కాత్యాయని. అవునక్క, ఆయన ఎంత ఎర్లీగా వచ్చారు అంటే ఏదో ఇంపార్టెంట్ విషయం ఉండే ఉంటుంది, పద అదేంటో చూద్దాం అని వనజ కూడా అనడంతో వాళ్ళిద్దరూ హాల్లోకి వెళ్ళారు. అక్కడ గిరిధర్ నిలబడి ఉండగా వనజ కాత్యాయని చూపు మాత్రం అతని పక్కనే ఉన్న ఒక నడి వయసు మహిళపై ఉంది. నార్మల్ శారీలో చాలా సింపుల్గా ఉన్నా కూడా ఆమె మొహం చాలా తెల్లగా అందంగా ఉంది. అక్కడక్కడ గ్రే కలర్లో మారుతూ ఉన్న ఆమె జుట్టు చూస్తే తప్ప ఆమె ఏజ్ ఎవరు కూడా అంచనా వేసి చెప్పలేనంత చిన్న పిల్లలా కనిపిస్తూ ఉంది ఆమె. అక్కడికి వచ్చిన కాత్యాయని చూ కాత్యాయనిని చూసి, కాత్యాయని తను నిర్మల, నాకు బాగా తెలిసిన అమ్మాయి, కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది, ఏర్పాటు చెయ్యి అంటూ చెప్పాడు గిరిధర్. ఆ మాటకి అయోమయంగా అతన్ని చూస్తూ, సరే గిరి అంటూ మీరు రండి అని నిర్మలని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది కాత్యాయని. ఆమెతో వెళుతూనే వెనక్కి తిరిగి గిరిధర్ని చూసింది నిమ్ నిర్మల. ఏమీ పర్వాలేదు, నేనున్నాను కదా అన్నట్లు అతను ఒకసారి కళ్ళార్పి చెప్తున్నట్లు సైగ చేసి ఆమెకి కళ్ళతోటే ధైర్యం చెప్పాడు. ఇది అంతా గమనిస్తూ ఉన్న వనజకి ఏదో తేడా కొడుతుంది. ఏంటిది, ఎప్పుడు ఎవరిని ఇంటికి తీసుకురాని బావగారు సడన్గా ఒక అమ్మాయిని తీసుకువచ్చి కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పడం ఏంటి? పైగా ఏదో విడిపోయిన ప్రేమికులు తిరిగి మళ్ళీ కలుసుకున్నప్పుడు ఎవరికీ తెలియకూడదు అని కళ్ళతోటే సైగలు చేసుకున్నట్లు వీరి మధ్య ఆ సైగల భాష ఏంటి అని మనసులో అనుకుంటూ ఆ దిశగా ఆలోచిస్తూ ఉంది ఆమె. అప్పుడే అనయ్య అంటూ ఒక గావు కేక వాళ్ళకి వినిపించింది. దాంతో అటువైపు చూసిన వారికి ఆవేశంతో రగిలిపోతూ ప్రవర్తికని తీసుకుని అక్కడికి వస్తూ ఉన్న అఖిల కనిపించింది. కోపంతో రగిలిపోతున్న ఆమెని దుఃఖంతో కుమిలిపోతున్న పక్కనే ఉన్న కూతుర్ని చూసి, ఇది ఎంత ఆవేశంగా ఉంది అంటే ఏదో పంచాయతీ పెట్టడానికి సిద్ధమైనట్లే. పైగా ఆమెని ఎగదోయడానికి ఈ నంగనాచి దొంగ ఏడుపు ఒకటి. రోజు వీళ్ళిద్దరు టార్చర్ తట్టుకోలేకపోతున్నాము. ఏదో ఒక రోజు వీళ్ళు ఇష్టంగా తినే ఫుడ్లో సైనైడ్ కలిపి చంపేస్తేనే కానీ దరిద్రం వదిలిపోదు అని మనసులో తిట్టుకుంటూ, ఏంటి వదినా ఏమైనా కావాలా అని అంటూ అడిగింది వనజ. కావాలి అంటే తెగిచ్చేస్తున్నారు మరి. మీరు ఇచ్చే ఈ కానుకలను సర్ప్రైజ్లను చూసి తట్టుకోలేక చచ్చిపోతున్నాం ఇక్కడ అంటూ సీరియస్ అయింది అఖిల.
మేము ఇవ్వడం ఏంటి, మాది అనుకున్నదంతా కాదు నాది అంటూ మా దగ్గర నుంచి లాగేసుకుంటున్నావు కదా, ఇంకా మేమిచ్చేదేంటి నీ బొందా అని మనసులో అనుకుని, ఏంటి వదిన అలా అంటావు, మేమేమి నీకు ఇవ్వడం లేదా ఏంటి, పేరుకే మేము ఇంటి కోడళ్ళం కానీ పెత్తనమంతా నీదే కదా, ఏం కావాలి అంటే అది తీసుకుంటూనే ఉంటున్నావు కదా అంటూ అడిగింది వనజ. ఇదిగో ఈ దెప్ప పొడుపు మాటలకేమీ తక్కువ లేదు, ఇస్తున్నారు కానీ ఎలా ఇస్తున్నారో అలాగే లాగేసుకుంటున్నారు. ఏదో పిల్ల రెండు రోజులు సెలవు పెట్టి టూర్కి వెళ్ళింది అని తనకి ఇచ్చిన పోస్ట్ లాగేసుకుని ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్తో నా కూతుర్ని బయటికి గెంటించింది నీ కోడలు. అసలు ఇంతకన్నా అవమానం మరొకటి ఉంటుందా మాకు? ఈ విషయం తెలిసినా కూడా విహాన్ ఏమాత్రం రియాక్ట్ అవ్వలేదు. ఇదేనా మీరు ఈ ఇంటి ఆడపడుచుకిచ్చే గౌరవం మర్యాద అంటూ సీరియస్ అయింది అఖిల. ఓహో ఇదా విషయం అని మనసులో అనుకుని గిరిధర్ వైపు చూసింది వనజ. నా కొడుకు ఏం చేసినా దానికి ఒక రీజన్ ఖచ్చితంగా ఉంటుంది. అంతలా సెక్యూరిటీ గార్డ్స్తో మెడ పట్టుకుని బయటికి శశిక గెంటించింది అంటే నీ కూతురు ఎంత పెద్ద తప్పు చేసి ఉంటుందో నేను ఊహించగలను. దీని గురించి పంచాయతీ పెట్టి అందరిలోనూ తప్పు చేసిన దానిలో నీ కూతుర్ని నువ్వు నిలబెట్టాలి అని అనుకుంటే ఈ విషయాన్ని డైరెక్ట్గా తీసుకువెళ్ళి నాన్నగారి ముందు పెట్టు. తప్పు ఎవరిదో, శిక్ష ఎవరికి వెయ్యాలో, ఆ శిక్ష ఎలా ఉంటుందో ఆయన డిసైడ్ చేసి చెప్తారు. అంతే తప్ప నోరుంది కదా అని నా కొడుకు కోడల్ని మాటలు అంటూ నా మీద పడిపోవాలని చూసావంటే నా కోడలికి నీ కూతురిని బయటికి గండించడానికి సెక్యూరిటీ గార్డ్ సహాయం అవసరం పడిందేమో, నాకు ఎవ్వరి సహాయం అవసరం లేదు, గుర్తుపెట్టుకో అంటూ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గిరిధర్. ఆ మాటతో ట్యూబ్ లైట్ లాగా అఖిల మొహం మాడిపోగా షాకింగ్గా అతను వెళుతున్న వైపు చూస్తూ నిలబడిపోయింది ప్రవర్తిక. అది అబ్బా ఈ దృశ్యం చూడడానికి ఎంత కన్నుల పండుగగా ఉందో అని మనసులో అనుకుని, మంచినీళ్ళు ఏమైనా తీసుకురమ్మంటారా వదినా అంటూ అడిగింది వనజ. చంపేసేలా ఆమెను చూస్తూ, ఏంటి వెటకారమా పళ్ళు కొరుకుతూ అడిగింది అఖిల. అయ్యో కాదు వదినా, సీరియస్గానే అడుగుతున్నాను. ఇప్పుడే కదా ఏమీ ఇవ్వడం లేదు మీరు అన్నావు. అలా నీతో అనిపించుకోవడం కన్నా ఇలా ఏదో ఒకటి ఇవ్వడం బెటర్ కదా అని అడిగాను. తప్పేమైనా ఉంటే క్షమించు వదినా అంటూ అమాయకంగా మొహం పెట్టుకుని అంది వనజ.
ఆమెను పళ్ళు కొరుకుతూ చూస్తూ, టైం చూసి అందరూ ఆడుకుంటున్నారు కదా, నాకు ఒక టైం వస్తుంది, అప్పుడు మీ అందరి సంగతి చెప్తాను కచ్చిగా అని అక్కడ నుంచి ప్రవర్తకని తీసుకుని వెళ్ళిపోయింది అఖిల. వెళుతున్న ఆమె వైపు చూసి ఏడ్చావులే అని మనసులో అనుకుని, శశిక నువ్వు సూపర్ హ్యా, ఎన్నో రోజుల నుంచి మాడిపోయిన ఉల్లి దోశలా ఉండే అఖిల మొహం చూడాలనుకుంటున్నా, నాకు ఈ రోజు ఆ సదవకాశాన్ని కల్పించినందుకు నువ్వు వచ్చే లోపల నీకు మంచి స్వీట్ చేసి పెట్టాలి అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది వనజ. వర్క్ అంతా ఫినిష్ అవ్వడంతో శశిక కోసం ఆమె క్యాబిన్లోకి వెళ్ళాడు విహాన్. కానీ అక్కడ ఆమె లేదు. ఏది మేడం గారు, నాకు రావడం లేట్ అయింది అని వెళ్ళిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఆ క్యాబిన్ మొత్తం చూసినా ఆమె కనిపించకపోవడంతో ఇంకా ఆమె లేదు అని కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళబోతూ ఉన్న అతనికి ఏదో అనుమానం రావడంతో, అలా చెప్పకుండా వెళ్ళదు కదా, ఎందుకైనా మంచిది ఒకసారి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం అని అనుకుంటూ ఆమె నెంబర్కి కాల్ చేశాడు అతను. శశి ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఆ రింగ్ సౌండ్ ఆ రూమ్కి అటాచ్ అయి ఉన్న బాల్కనీ నుండి వస్తూ ఉండడంతో, ఇదేంటి ఫోన్ రింగ్ ఈ పక్క నుంచి వినిపిస్తుంది, పనంతా అయిపోవడంతో బాల్కనీ నుంచి సిటీ చూస్తూ ఎంజాయ్ చేస్తుందా ఏంటి పాప అని అనుకుంటూ అటువైపు వెళ్ళిన అతనికి అక్కడెక్కడ శశిక కనిపించలేదు. అదేంటి రింగ్ ఇక్కడ నుంచే కదా వినిపిస్తుంది, మరి ఇక్కడ ఎక్కడా అది లేదేంటి అని అనుకుంటూ ఆ రింగుని మరింత తీక్షణంగా వింటూ అది వినిపించిన వైపుకి చూడగా బాల్కనీ పక్కగా సన్నగా ఒక అడుగు మాత్రమే వేయడానికి వీలుగా పిట్టగోడలా ఉన్న గోడ మీద నిలబడి గట్టిగా కళ్ళు మూసుకుని బొమ్మలా నిలబడి ఉన్న శశిక అతనికి కనిపించింది. అక్కడ ఆమెని అలా చూసి అదిరిపడిన విహాన్, ఏం చేస్తున్నావు ఇక్కడ, సూసైడ్ చేసుకుంటున్నావా? ఇప్పుడు నీకు అంత కర్మేమొచ్చింది? చెప్పాను కదా విడాకులు ఇచ్చేస్తాను అని, ఇంకా సూసైడ్ చేసుకోవడం ఎందుకు? అయినా సూసైడ్ చేసుకోవడానికి నా ఆఫీస్ తప్ప వేరే బిల్డింగ్ ఏమీ దొరకలేదా నీకు ఏంటి అంటూ సీరియస్ అయ్యాడు అతను. అసలే ప్రాణాలు ఎక్కడ పోతాయా అన్న భయంతో గుండెలను అరచేతుల్లో పెట్టుకుని కష్టంగా నిలబడి ఉన్న శశికకి ఆ మాట వినిపించడంతో ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఒరే నీ అయ్యా, అసలు నేను ఉన్న పొజిషన్ ఏంటి, నువ్వు వేస్తున్న ప్రశ్నలు ఏంటి? ఒకవేళ నాకు అంతకీ సూసైడ్ చేసుకోవాలి అని అనిపిస్తే అది ఎప్పుడో నువ్వు నా మెడలో ఈ తాళి కట్టిన రోజే చేసుకుని చచ్చేదాన్ని. అంతేకాని ఇన్ని రోజులు కష్టంగా నేను బ్రతికి నిన్ను భరించి సరిగ్గా ఫ్రీడమ్ దొరుకుతుంది అనగా ఎందుకు చేస్తాను అంటూ అరిచింది ఆమె. ఓ అది నిజమే కదా అని చిన్నగా తల కొట్టుకుంటూ, మరి ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళావు? పదమూడో అంతస్తు నుంచి కిందకి చూస్తే కళ్ళు తిరుగుతాయా లేదా అని టెస్ట్ చేయడం కోసం వెళ్ళావా అంటూ అడిగాడు విహాన్. దేవుడా, అని మనసులో అసహనంగా అనుకుంటూ, అలా ప్రయత్నించాలి అనుకుంటే బాల్కనీ నుండి బాల్కనీ నుండి చూస్తాను కానీ ఇలా చావు చివరి అంచు నుంచి నిలబడి ఎందుకు చూస్తానురా? ముందు ఆ ప్రశ్నలాపి నన్ను కాపాడరా, నీకు దండం పెడతాను దీనంగా బతిమలాడింది శశిక. కాపాడాలి అంటే ముందు నువ్వు అక్కడికి వెళ్ళిన పర్పస్ ఏంటో నాకు తెలియాలి. అది తెలిసి అది రీజనబుల్గా నాకు అనిపిస్తే అప్పుడు కాపాడడానికి ప్రయత్నిస్తాను అన్నాడు విహాన్. సమయం చూసి ఆడుకుంటున్నావు కదరా, ఈ పాపం ఊరుకునే పోదు. నేను విడాకులు ఇచ్చి వెళ్ళిపోయాక నాకన్నా పెద్ద రాక్షసి నీకు పెళ్ళంగా వచ్చి నిన్ను నేలకేసి బాది బాది మరీ చంపుతుంది, చూస్తూ ఉండు శపించింది శశిక. ఏడ్చావలే, ఇప్పటి వరకు నీతో ఇంత భరించాక కూడా మళ్ళీ పెళ్ళి అన్న ఆలోచన చేసి చచ్చే ఉద్దేశం నాకు లేదు. కానీ ముందు విషయం చెప్పు, అసలు అంత డేంజరస్ ప్లేస్కి ఎలా వెళ్ళావు నువ్వు? కళ్ళేమైనా నెత్తి మీద పెట్టుకున్నావా అంటూ అరిచాడు విహాన్. ఏం చెప్పనురా, హాయిగా నేచర్ ఎంజాయ్ చేద్దామని బయటికి వచ్చిన నన్ను నీ ప్రియురాలు కానీ నా చెల్లెలు తోసి చంపాలి అని చూసింది. దాని నుంచి తప్పించుకునే ప్రయత్నంలో బ్రతికి బయటపడి ఇలా చావు అంచున నిలబడ్డాను అని నీకు ఎలా చెప్పను అని మనసులో అనుకుంటూ, కళ్ళు నెత్తి మీద కాదు ఎగిరిపోతున్న పేపర్ మీద పెట్టుకున్నాను. గాలి కోసం కిటికీ తీస్తే ఆ గాలి రూమ్లోకి వచ్చి దానితో పాటు నేను గీసిన డిజైన్ పేపర్ని కూడా ఎగరేసుకుపోయింది. దాన్ని పట్టుకోవడానికి పరుగు తీసిన నేను నాకు తెలియకుండానే ఇక్కడికి వచ్చి పడ్డాను. చివరికి పేపర్ అయితే దొరికింది కానీ ప్రాణమే మిగులుతుందో లేదో తెలియడం లేదు ఇక్కడ అంది శశిక. ఇందులో తెలియకపోవడానికి ఏముంది, గ్యారంటీగా పైకి పోవడమే తప్ప బ్రతికి బయటపడే అవకాశమేమీ లేదు అన్నాడు విహాన్. సచ్చినోడా, జాలి దయ కరుణ అన్న మాటల్ని గంగలో కలిపేసావా ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? ఇక్కడ ఊపిరి ఆగిపోయేటట్లు ఉంది విహాన్, ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి. దీనంగా బతిలాడుతున్న శశిక కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతున్నాయి. అది చూసిన విహాన్కి కూడా చాలా బాధగా అనిపించింది. సరే, మెల్లిగా కొంచెం కొంచెం జరుగుతూ వచ్చి నా చేయి పట్టుకో, ఇటు లాగేస్తాను అంటూ అడిగాడు విహాన్. ఎక్కడికి జరిగేది? కాలు కదపటానికి వీలు లేకుండా ఉంది ఇక్కడ. కదిపితే ఎక్కడ కింద పడిపోతాను అని భయంతో చచ్చిపోతున్నాను తెలుసా, వణుకుతున్న గొంతుతో అంది శశిక. అలా అంటే ఎలా కుదురుతుంది, ఏదైనా ప్రయత్నం చేయాలి కదా, ఒకసారి ప్రయత్నించి చూడు అని విహాన్ అనడంతో కొంచెం ధైర్యం చేసి మెల్లిగా కళ్ళు తెరిచిన శశికకి అక్కడి నుంచి కిందకి చూసేసరికి కళ్ళు తిరిగినట్లు అనిపించడంతో బాబోయ్ అంటూ మళ్ళీ గట్టిగా కళ్ళు మూసుకుంది.
అబ్బా, కిందకి చూడకు, నా వైపు చూస్తూ మెల్లగా వచ్చే చెప్తాను అన్నాడు విహాన్. లేదు విహాన్, ఇదంతా చాలా కష్టం, నాకు అర్థమైపోయింది, నేను ఇంక బ్రతకను, ఇక్కడ నుంచి పడిపోవడం గ్యారంటీ. చనిపోయే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే నువ్వెప్పుడూ అడుగుతూ ఉంటావు కదా నా కళ్ళు ఎక్కడో చూశాను అని అని అంటూ శశిక చెప్తూ ఉండగా, ఎహె ఇంకా ఆపుతావా అంటూ గట్టిగా అరిచాడు విహాన్. దాంతో అదిరిపడి అతని వైపు చూసింది శశిక. ఏంటి నువ్వు నార్మల్గా ఎంతో ధైర్యంగా ఉంటావు కదా, అలాంటిది చావు గీవు అని అలా ఎందుకు మాట్లాడుతున్నావు? చూడు, మనిషి అనుకుంటే సాధించలేనిది ఏది లేదు అంటారు. అదే నువ్వు నిరూపించావు కూడా. ప్రవర్తిగా చేసిన పనికి రోహిత్ దగ్గర నా పరువు పోకుండా కాపాడడానికి నేను తిట్టినా సరే పట్టించుకోలేదు. ఆ సమయంలో ఏదైనా తేడా వస్తే నేను చంపేస్తాను అని తెలిసినా కూడా చాలా ధైర్యంగా ముందుకు వచ్చి నీ డిజైన్స్ చూపించి కాంట్రాక్ట్ నిలబెట్టావు. అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ధైర్యం ఇప్పుడు ఇక్కడ నువ్వు చూపిస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేయగలవు. ఒక్కసారి ముందు ఉన్న నీ జీవితం గురించి ఆలోచించి అందరినీ గుర్తు తెచ్చుకోసేసి, నీకు ఏదన్నా అయితే అమ్మ పిన్ని తట్టుకోగలరా? తాతయ్య ఎంత బాధపడతారు? వీళ్ళందరినీ ఒకసారి మైండ్లో పెట్టుకున్నావు అంటే వాళ్ళ గురించి అయినా సరే ఎటువంటి ప్రమాదాన్ని లెక్క చేయకుండా బయటపడగలవు అన్నాడు విహాన్. దానితో ఒక్క నిమిషం ఆలోచించి చిన్నగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి ఆమె ధైర్యం కన్నా ప్రమాదం పెద్దగా కనిపించడంతో మళ్ళీ వెంటనే కళ్ళు మూసుకుని, నా వల్ల కాదు విహాన్ గారు, మీరు ఎంత చెప్పినా కూడా నేను ఇక్కడ నుంచి రాలేను. వాళ్ళందరికీ నాకు క్షమాపణలు చెప్పండి. మీ ఇంట్లో ఉంటూ మీ అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను, మిమ్మల్ని చాలాసార్లు ఏడిపించాను. I'm very sorry. అవన్నీ సరదాగా చేసినవే కానీ ఏదో మనసులో పెట్టుకుని చెయ్యలేదు. కానీ మీరు నాకు చాలా పెద్ద సహాయం చేశారు. ఆ సహాయానికి జన్మ జన్మలకి మీకు రుణపడి ఉంటాను ఏడుస్తూనే చెప్తుంది శశిక. ఓ గాడ్, ఈ పిల్ల ఏంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఒక్కసారి కిందకి చూసిన విహాన్కి కూడా గుండె జారిపోయినట్లు అనిపించింది. నిజంగా ఇంత పైనుంచి పడితే కిందకి చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. అందులోని ఆడపిల్ల, తనకి భయం వేయడంలో తప్పేముంది? కానీ ఎలా అయినా తన భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇస్తూ తనని కాపాడుకోవాలి అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, I love you Shashika అంటూ చెప్పాడు విహాన్. ఇప్పుడు ఏం జరుగుతుంది? శశిక ప్రమాదం నుంచి బయటపడుతుందా? విహాన్ శశికకి ప్రపోజ్ చేశాడు, అది నిజంగా చేశాడా? అది అతని మనసులోంచి వచ్చిన మాటేనా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.